ఒరే సిన్ను, మనం చాలా రోజులు కలుసుకున్నాము. మనిద్దరం కలిసి ఉప్పాడ బీచ్కి వెళ్దామా? బీచ్లో ఏముంటుందిరా? పద, నీకే తెలుస్తుంది. అక్కడ బీచ్ చాలా బాగుంటుంది. సరేరా, వచ్చేసాం. ఇప్పుడు చెప్పు, అక్కడ చూడు, దూరంగా మధ్యలో అలలు వస్తున్నాయి సముద్రం మధ్యలో. నీకేమనిపిస్తుంది? ఏమనిపిస్తుందంటే ఏం చెప్పాలరా, సముద్రం మధ్యలో పుట్టిన అలల్లా జీవితంలో ఎందరో పరిచయం అవుతారు. కానీ ఒడ్డుకు చేరిన అలల్లా కడ వరకు కొందరే మనతో ఉంటారు. సిను, మన జీవితంలో కొన్ని చిన్న చిన్న సమస్యలు వచ్చి చాలా ఇబ్బంది పెడుతుంటాయి. ఒక్కొక్కసారి పిచ్చివాళ్ళని చేస్తుంటాయి. దాని గురించి ఏదైనా చెప్పరా? ఓపికందా? ఉంది. అయితే విను. గ్రద్ద వీపు మీద ఎక్కి కూర్చొని దాన్ని అశాంతి గురి చేస్తూ ముక్కుతో పొడుస్తూ ఇబ్బంది పెట్టే పక్షి పేరు రావణ్. దీన్నే తెలుగులో మాలకాకి అంటారనుకుంటాను నేను, నాకు కూడా కరెక్ట్గా తెలీదు. ఆ మాలకాకి ముక్కుతో పొడుస్తున్న గ్రద్ద ఏ మాత్రం స్పందించదు. మాలకాకితో పోట్లాటకు దిగదు. ఆ చిన్న పక్షి మీద తన సమయాన్ని, శక్తిని అనవసరంగా వెచ్చించదు. తన విశాలమైన రెక్కలు విప్పి గాల్లోకి ఎగురుతుంది. పైకి, పై పైకి, ఇంకా పైకి ఆకాశంలోకి చొచ్చుకొని పోతుంటుంది. గ్రద్ద ఎంత ఎగిరితే అంత ఇబ్బంది పడుతుంది ఆ మాలకాకి. ఆ మాలకాకి ఊపిరాడక, ఆక్సిజన్ సరిపోక గ్రద్ద వీపు మీద నుండి జారిపోయి పడిపోతుంది. అంతేరా, జీవితంలో అనవసరమైన విమర్శకు, వివాదానికి స్పందించాల్సిన పని లేదు. మీ సామర్థ్యాన్ని పెంపొందించుకో, అవే కొట్టుకొని పోతాయి. మీ చుట్టూ ఉన్న రావణ్ వంటి పొడిచే కాకుల కోసం నీ విలువైన సమయాన్ని వృధా చేయొద్దు. మీ ఎత్తులకు మీరు ప్రయత్నం చేసి ఎదగండి. మిమ్మల్ని అందుకోలేక అవే రాలిపోతాయి. ఇంకో మాట చెప్తాను చూడు, అపార్థానికి అర్థానికి ఒకే ఒక అక్షరం తేడా. అర్థం చేసుకుంటే స్నేహమైన బంధమైన కలకాలం నిలబడుతుంది. అపార్థం చేసుకుంటే ప్రతీదీ దూరమవుతుంది. పొగడ్తలని విమర్శల్ని సమానంగా స్వీకరించు. ఎందుకంటే ఒక పువ్వు వికసించాలంటే ఎండ వాన రెండూ కావాలి. ఒక్క మాటలో చెప్పాలంటే వినే ఓపిక, చెప్పే తీరిక లేనివాడు ఎప్పుడు కూడా జీవితంలో బాగుపడ్డు. బాగుందిరా ఈ చివరి చెప్పిన ఒక లైను, మళ్ళీ చెప్పవా? వినే ఓపిక, చెప్పే తీరిక లేనివాడు జీవితంలో ఎప్పుడూ బాగుపడడు.